హలో అండి అందరికీ welcome back to my channel. నేను మీ అన్నుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి గోరుచిక్కుడు ఫ్రై అండి. ఇది చపాతీలోనికైనా పప్పంచుకి సైడ్కి డిష్లా చాలా బాగుంటుంది. గోరుచిక్కుడు అంటే చాలా మందికి అయితే ఇష్టం ఉండదు. ఒకసారి అయితే ఇలా ట్రై చేశారు అని అంటే అసలు వదలకుండా తింటారు. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అసలు గోకరకాయ తినని వాళ్ళు కూడా తినేలాగా ఉంటుంది. దానికి కావాల్సిన పదార్థాలు గోకరకాయ, వెల్లుల్లి, నూనె, అల్లం ఎల్లిగడ్డ, కొత్తిమీర, ఉల్లిగడ్డ, ఉప్పు, పసుపు, ఎర్రకారం, ఎండుమిర్చి, పోపు దినుసులు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ధనియాల పౌడర్. ముందైతే మనం గోకరకాయని మంచిగా చిన్న ముక్కలుగానైతే నీట్గా చేసుకొని పక్కకు పెట్టేసుకొని కడిగి మనం మిక్సీ జార్లోనైతే వేసుకుందాము. ఒక రౌండ్ అయితే తిప్పుకోవాలి. కొంచెం కచ్చపెక్కనే ఉండాలి, మరీ మెత్తగా ఉండొద్దు. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. వీడియోలో చూస్తున్నట్టు మనమైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని కడాయి వేడైనాక ఆయిల్ వేసుకుందాము. కొంచెం ఫ్రై కదా, కొంచెం ఎక్కువ పడుతుంది. దాంట్లో పోపు దినుసులు వేసేసుకుందాము. పోపు అయితే అవుతుంది చూడండి. ఒక రెండు మూడు ఎండు మిరపకాయలు వేసుకోవాలి. వేసుకొని కలుపుదాము. ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇవి రెండు అయినాక మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుందాము. ఒకసారి కలిపేసుకుందాము. కొంచెం కరివేపాకు, కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాము. అల్లం ఎల్లిగడ్డ వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. అల్లం ఎల్లిగడ్డ అయినాక తగినంత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కలిపేసుకొని మనం మిక్సీ చేసుకొని పెట్టుకున్న గోకరకాయ ఉంది కదా, అది ఇందులో వేసుకోవాలి. అంత మంచిగా మిక్స్ చేసుకుందాము. మూత పెట్టేసుకొని మనం మధ్యలో మధ్యలో ఒక్కొక్కసారి కలుపుతూ గోకరకాయనైతే తొందరగానే ఉడికిపోతుంది, ఎందుకంటే మనం మిక్సీ చేసినాం కాబట్టి. తగినంత కారము, ఉడికాక తగినంత ఉప్పు, కొంచెం ధనియాల పౌడర్ వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకుందాము.
చూడండి, గోకరకాయ పౌడర్ పౌడర్ అయింది కదా. లాస్ట్న కొంచెం అంతా కొబ్బరి పొడి వేసుకుందాము, ఎండు కొబ్బరి. మామూలుగా ఇదైతే నేను మీ ఇంట్లో మిక్సీ చేసింది, బయట పౌడర్ కూడా వేసుకోవచ్చు. వేసుకొని ఒకసారి అంతా కలిపేసుకుందాము. లాస్ట్కి ఇంకా వెల్లుల్లి, వెల్లుల్లి మాత్రం ఇట్లా లాస్ట్కి వేయాలి. అది మధ్యలో మధ్యలో తింటూ ఉంటే చాలా టేస్ట్ ఉంటుంది పచ్చి పచ్చిగా. మూత పెట్టేసుకొని తీద్దాము. చూడండి, గోకరకాయనైతే మంచిగా ఉడికిపోయింది. ఇంకా లాస్ట్ మనం కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం సర్వ్ చేసుకుందాము. చూడండి, వేడి వేడి గోకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. చూడండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి తిన్నారంటే అసలు మళ్ళా వేరే రకంగా గోకరకాయ వద్దు, ఇలాగే చేసుకోవాలని చెప్పి అంటారు. చాలా బాగుంటుంది. ఇది చపాతీలోనికైతే చాలా బాగుంటుంది. ఓకే, మరి మీకు నచ్చినట్లయితే తప్పకుండానైతే ట్రై చేయండి. ఓకే, మరి నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching.